నగరి నుంచి రోజమ్మ నిలబడతా ఉంది. నా చెల్లెలు, మీ చల్లని దీవెనలు ఆశీస్సులు నా చెల్లిపై ఉండవలసిందిగా సవినయంగా మీ అందరినీ ప్రార్థిస్తున్నా. కుప్పం నుంచి కుప్పం నుంచి మీవాడు మీవాడు మీ లోకల్ మీ లోకల్ మీ బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు నా తమ్ముడు, గెలిపించండి. ఈసారి క్యాబినెట్లో నా మంత్రి పదవి ఇచ్చిన పక్కన పెట్టుకుని మీ అందరికీ మంచి చేయిస్తా. మీ అందరి చల్లని దీవెనలు ఫ్యాన్ గుర్తుపై ఉంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ర్యాంపై ఇప్పటికీ ఆలస్యం అయిపోయింది కాబట్టి, చీకటి అయింది కాబట్టి ర్యాంపై వచ్చే కార్యక్రమం సెక్యూరిటీ వాళ్ళు కూడా వద్దంటా ఉన్నారు కాబట్టి మరోలా మరోలా భావించవద్దని సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
ఒకవైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన.